ప్రభు సముఖములో ఉన్న ప్రియ దైవ జనాంగమా, దేవుని సంగమా, మీ మీ హృదయాలలో ప్రభువును స్మరించండి. ఈ ముగింపు రోజున నా కుటుంబము దీవెన వరసలోకి రావాలి. నేను నా ఆత్మీయ స్థితిలో వర్ధిల్లాలి. అందరూ నోరు తెరిచి ప్రార్థన చేసుకునండి. మీ స్వరము ప్రభువుకు వినబడాలి, మీ కంఠము యేసయ్యకు వినబడాలి, ప్రభు సింహాసనము కదిలించబడాలి. నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, నీ కొరకు మరణించిన దేవుడు, మరలా తన నిత్యత్వములోనికి ఉంచటానికి పునరుద్ధానుడే తిరిగి లేచిన దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మన మధ్య ఉన్నారు అని ఎవరు మరిచిపోవద్దు. దేవుడిచ్చిన వాగ్దానము, ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట నేను ఉంటానని మాట ఇచ్చిన ప్రభువు తప్పే దేవుడు కాదు, విడిచే దేవుడు కాదు, మరిచే దేవుడు అంతకంటే కాదు. ప్రభువా మాతో ఉన్నారని ప్రతి ఒక్కరు హృదయాలు తెరిచి యేసయ్యకు తెలియచేద్దాం. నీ కష్టమేమిటో, నీ శ్రమ ఏమిటో, నీవు అనుభవించే బాధ ఏమిటో, నీ ఆలోచన విధానం ఏమిటో సమాధానము ఇవ్వగలిగే యేసయ్యకు అందరూ తెలియచేసి ఆరాధనలో జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాకుండా దేవుడు అక్టోబర్ నెలలోనికి ప్రభు ప్రవేశపెట్టారు. గతించిన 9 నెలలు ఆయన సజీవ రెక్కల క్రింద మన కుటుంబాలను, ఈ పరిచర్యను, ఈ పరిచారకులను దాచి కాచి కాపాడిన దేవుడు ఈ అక్టోబర్ నెలలో సజీవులుగా ఉంచారు. ఇక ముందు దినాలలో కూడా దేవుని ప్రణాళికతో నడవాలి, ఆయన చిత్తములో మనము వర్ధిల్లాలి, ఆయన కనుసైగలలో మన కుటుంబాలు ఫలించాలి. దేవుని సహాయము కొరకు ఈ ఆరాధనలో ప్రార్థన ద్వారా యేసయ్యకు మనము తెలియచేద్దాము. స్థిరపరచు వాడవు, బలపరచు వాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందవు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా అందరూ అందాం యేసయ్యది పదము.